ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభను విజయవంతం చేయాలని బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం మండల కేంద్రమైన పాపన్నపేటలోని పద్మశాలి భవనంలో సన్నాహిక సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మెదక్ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల కోసం పటాన్ చెరువులో మంగళవారం భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామన్నారు. బహిరంగ సభకు సుమారు 2000 మంది కార్యకర్తలు, శ్రేయోభిలాషులు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షుడు బికొండ రాములు, వడ్ల సంతోషారి, నాయకులు లక్ష్మణ్, నరేష్, బాగయ్య, దుర్గయ్య, కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
5వ తేదీ రోజు ఉదయం 10 గంటల 30 నిమిషంలకు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పటాన్ చెరువునకు విచ్చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి అనేకమైనటువంటి నిధులను ఇవ్వడం జరిగింది. అధికారికంగా అట్టి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అంకితం చేయబోతా ఉన్నారు. మరి ఈ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఘన స్వాగతం చెప్పడానికి, అదేవిధంగా ఆ రోజు అక్కడే జరగబోయే కార్యకర్తల యొక్క సమావేశానికి, కార్యకర్తల యొక్క సభకు మెదక్ నియోజకవర్గం నుంచి, అదేవిధంగా పాపన్నపేట మండలం నుంచి కూడా వేలాది మందిగా కార్యకర్తలను తీసుకువెళ్ళడానికి సన్నాహక సమావేశం ఈరోజు పాపన్నపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి ఈ మండలం నుంచి 2000 మందిని మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిని చేయడానికి దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి అన్ని సర్వే సంస్థలతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి సర్వే సంస్థలు కూడా నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 400 పైచిలుకు స్థానాలు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ మరి కైవసం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఎన్నికలు త్వరలోనే వస్తూ ఉన్నాయి. దానికి కూడా కార్యకర్తలందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పేసి, మోడీ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.